Team India star spinner Yuzvendra Chahal వైవాహిక జీవితం గురించి ఇప్పుడు చాలా పెద్ద పచ్చి నిజాలు బయటపడ్డాయి. అయితే భారత జట్టులో తన ఒక అద్భుతమైన బౌలర్. కానీ తన వైవాహిక జీవితంలో మాత్రం ఊహించని మలుపులు తిరుగుతున్నాయి. తన కాపురంలో నిప్పులు పోసిన ఒక వ్యక్తి ఇప్పుడు తన జీవితాన్ని తారుమారు చేశాడు. ప్రేమించి పెళ్లి చేసుకున్న ధనశ్రీ వర్మతో అతడు విడాకులకు సిద్ధమవుతున్నాడన్న వార్తలు వినిపిస్తున్నాయి. అటు చాహల్, ఇటు ధనశ్రీ ఒకరినొకరు ఇన్స్టాగ్రామ్లో అన్ఫాలో చేసుకోవడంతో విడాకులకు మరింత బలం చేకూరింది. త్వరలో అధికారికంగా ప్రకటన కూడా జరుగుతుందన్న విషయం అర్థమవుతోంది. అయితే ఈ తరుణంలో మరొక వ్యక్తితో ధనశ్రీ సన్నిహితంగా ఉన్న ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఆ వ్యక్తే చాహల్ సంసారంలో నిప్పులు పోశాడని అంటున్నారు. ఇంతకీ అతను ఎవరు? చాహల్ ధనశ్రీ మధ్య వచ్చిన ఆ వ్యక్తి ఎవరనేది ఇప్పుడు తెలుసుకుందాం. చాహల్ సతీమణి ధనశ్రీ వర్మ కొన్ని నెలల క్రిందట తన ఫ్రెండ్ ప్రతీక్ ఉటేకర్తో కలిసి కొన్ని ఫోటోలు దిగింది. అందులో వాళ్ళిద్దరూ చాలా అంటే చాలా సన్నిహితంగా ఉన్నారు. దాంతో వీళ్ళిద్దరి మధ్య ఏదైనా ఉందా అన్న అనుమానాలు వ్యక్తమయ్యాయి. అయితే చాహల్తో రిలేషన్ బాగానే ఉండడంతో ఈ ఫోటోల్ని అందరూ కూడా లైట్ తీసుకున్నారు. కానీ ఇప్పుడు వీరిద్దరి విడాకులు ఈ ఫోటో ద్వారానే వెలుగులోకి వచ్చిందని అర్థమవుతుంది. అయితే ఇతను కొరియోగ్రాఫర్ ప్రతీక్ మళ్ళీ వార్తల్లోకి ఎక్కాడు. అతడే స్టార్ క్రికెటర్ సంసారంలో నిప్పులు పోశాడని సోషల్ మీడియాలో విపరీతంగా వార్త వైరల్ అవుతుంది. ధనశ్రీతో అంత దగ్గరగా దిగిన ఫోటోలను బట్టి వాళ్ళ రిలేషన్ ఏంటో అర్థమవుతుంది అంటున్నారు చాలామంది. అయితే ఈ ఫోటోలు చూపించిన సందర్భంలో చాహల్ కూడా ఎటువంటి రిప్లై ఇవ్వలేదు. ప్రతీక్ సంగతి అటుంచితే ఇన్స్టాగ్రామ్లో ఒకరినొకరు అన్ఫాలో చేసుకోవడంతో పాటు చాహల్ ధనశ్రీ డివోర్స్ మీద వార్తలు ఎక్కువయ్యాయి. చాహల్ తన ఇన్స్టా అకౌంట్ నుంచి ధనశ్రీ వర్మ ఫోటోల్ని డిలీట్ చేసేశాడు. దీంతో ఈ క్రేజీ కపుల్ విడిపోతారన్న ఊహాగానాలు మరింత పెరిగాయి. అయితే చాహల్ను అన్ఫాలో చేసినప్పటికీ అతడితో దిగిన ఫోటోలను మాత్రం ధనశ్రీ డిలీట్ చేయలేదు. ఇద్దరు డివోర్స్ తీసుకోవడం ఖాయం. ఈ విషయాన్ని అఫీషియల్గా అనౌన్స్ చేసేందుకు కాస్త టైం పడుతుందనే కొంతమంది సన్నిహిత వర్గాలు కూడా వీళ్ళిద్దరి గురించి చెప్పడం జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.